ఏప్రిల్ తొమ్మిది ఉగాది వచ్చేలోపు తమలపాకులతో ఇలా చేస్తే కోటీశ్వరులు అవ్వాల్సిందేనండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది వచ్చింది. అయితే ఉగాది వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడితే తమలపాకులతో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వచ్చి మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించడానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి తమలపాకు ఉపయోగం అంతా ఇంతా కాదు. తమలపాకులు మన జాతకంలో ఉన్న దోషాలను తొలగించి అదృష్టాన్ని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. తమలపాకుతో ఏ పరిహారాన్ని పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుందని చెప్పి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తమలపాకులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులండి. తమలపాకులకు పూజలలో ముఖ్యమైన స్థానం ఉంది. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో ముందు ఐదు తమలపాకులు ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత తమలపాకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవరికీ అనారోగ్య సమస్యలు రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే శుక్రవారం సాయంత్రం ఒక తమలపాకును నీటిలో వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా నశించిపోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా కలుగుతుందండి. అలాగే చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ ఉగాది వచ్చేలోపు ఏదైనా ఒక శనివారం రోజున ఒక తమలపాకును తీసుకుని దాని మీద రెండు లవంగాలు వేసి లవంగాల పైన ఉంచి కొంచెం నెయ్యి వేసి లవంగాలను కాల్చండి. ఇలా కాలిస్తే లవంగాల నుండి పొగ వస్తుంది. ఆ పొగతో మీ ఇంట్లో ఉండే దేవుని పటాలకు హారతి ఇవ్వండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో సంచరిస్తూ ఉంటారు. అటువంటి తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా అనుకుంటే మంచి జరుగుతుందంట, వెంటనే జరిగిపోతుంది. తదాస్తు దేవతలు తిరిగే సమయం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు ఒక మంచి శుభవార్త ఖచ్చితంగా వింటారు. ఒక పది తమలపాకులను తీసుకుని వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత వాటిని మాలలులాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే ఈ ఉగాది వచ్చేలోపు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకులను బుధవారం నాడు తింటే మంచిదని చెప్పి నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మనిషిలో కండరాల శక్తి, మానసిక శక్తి పెరుగుతుందంట. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు మీ జోబిలో తమలపాకు వేసుకుని వెళ్ళాలి. వెళ్ళాల్సిన చోటికి చేరిన తరువాత తమలపాకును అక్కడ విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే శుక్రవారం రోజున ఒక ఎర్రటి గులాబీ పువ్వును తీసుకుని ఆ పువ్వు మధ్యలో ఒక లవంగం ఉంచి ఆ పువ్వును లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను అమ్మవారికి చెప్పండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజు ముప్పై మూడు తమలపాకులు తీసుకుని వాటి మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు పెట్టి తమల నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే మంగళవారం రోజున ఒక తమలపాకు తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు లక్ష్మీదేవి ఆశీస్సుల వల్ల మీ ఇంటి నిండా డబ్బు వస్తుంది. ఎరుపు రంగు వస్త్రంలో ఐదు తమలపాకులు వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఉగాది వచ్చే వరకు రోజూ దీపం వేస్తూ ఉండండి. ఇలా గనక చేస్తే మీ ఇంట్లో డబ్బు రావడం మార్గం ఉంటుంది. ఒక్కోసారి కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్య బారిన పడుతూ ఉంటారు కదా, లేదా ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అకారణంగా అనారోగ్య పాలవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఐదు తమలపాకులు తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి. తర్వాత ఆ తమలపాకులకు కాల్చివేయండి. ఇలా చేయడం వలన మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి అనారోగ్య సమస్యలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యకరంగా ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలను నాటడం శుభప్రదం. వాస్తుశాస్త్రం ప్రకారం తమలపాకుల మొక్కలని అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం అని చెప్పి పండితులు చెబుతారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలి అంటే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు మీ ఇంటి ముందు ఒక తమలపాకు మొక్కను నాటండి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. అలానే ఉదయం లేవగానే తమలపాకు మొక్కని చూడండి. లేవగానే ఈ మొక్కను చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుందని చెప్పి పండితులు చెబుతారు. ఇంట్లో తమలపాకు మొక్క నాటడం వల్ల కుటుంబానికి ఎంతో సంతోషం, సంపద చేకూరుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం తమలపాకులు ఇంట్లో ఇంటికి శ్రేయస్సును కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలను పురోగతిని కలిగిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఈ ఇబ్బందుల నుండి బయటపడడానికి ఆదివారం రోజు స్నానం చేసి ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసి చిటికెడు కుంకుమ, ఒక తమలపాకు వేసి తూర్పు వైపుకు తిరిగి సూర్య భగవానునికి ని చూస్తూ ఓం ఆదిత్యాయ నమః అని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యునికి ఇలా పూజ చేస్తే మీ జాతకంలో సూర్యుడి బలం పడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మీ జీవితంలో డబ్బు కష్టాలు ఉండవు. సూర్యదేవుని ఆశీస్సుల వల్ల ఆర్థిక ఇబ్బందులు దూరం అవడమే కాకుండా ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తారు. మంగళవారం రోజున మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా చేయడం వల్ల కన్య స్త్రీలకు వివాహయోగం సిద్ధిస్తుందని చెప్పి విశ్వాసం. మీ పర్సులో ఎప్పుడూ డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగులో ఉండే పర్సును వాడితే కాస్త ఖర్చు తగ్గుతుందని చెప్పి పండితులు చెబుతున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.